అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇటీవల ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి రెండు వేల ఇరవై ఐదు జూన్ జూలైలో జరిగిన డిఎస్సిలో ఎస్జిటి విభాగంలో అడిగినటువంటి తెలుగు కంటెంట్కు సంబంధించిన కొన్ని ప్రశ్నలను విశ్లేషణాత్మకంగా వివరించుకుందాం. ఈ సిరీస్లో ఇది ఎనిమిదవ వీడియో. ఒకటి, క్రింది వానిలో కుసుమ ధర్మన్న గురించి సత్యాలు. నాలుగు వాక్యాలు ఇచ్చాడు. దానిలో కుసుమ ధర్మన్న గురించినటువంటి సత్యాలు ఏమిటని అడిగాడు. దాని తర్వాత మళ్ళీ ఆప్షన్లు ఇచ్చాడు. వీటికి ఆలు ఇచ్చి దాని తర్వాత మళ్ళీ ఏది సరైందని ఆప్షన్లు ఇచ్చాడు అనమాట. సత్యాలు ఏమిటి అనేటువంటిది. ఒకటి, వీరు దీనబంధు అనేటువంటి శతకాన్ని రాశారు. వీరు హరిజన శతకం రాశారు. వీరికి సంస్కృతం, ఆంధ్రం, ఆంగ్లం, హిందీ భాషలలో ప్రావీణ్యం కలదు. వీరు మా కొద్దీ నల్లదొరతనం రాశారు. ఇందులో నాలుగవది మనందరికీ తెలిసినటువంటిది, మా కొద్దీ నల్లదొరతనం అనేటువంటి రచన చేసినటువంటి వ్యక్తి కుసుమ ధర్మన్న. మా కొద్దీ నల్లదొరతనం అనగానే మనకు ఒకటి గుర్తు రావాలి. ఆరో తరగతిలో మూడో పాఠం ఉంది కదా, మా కొద్దీ తెల్లదొరతనము దేవా మా కొద్దీ తెల్లదొరతనమని గరిమెళ్ళ సత్యనారాయణ రచించినటువంటి స్వాతంత్రోద్యమం గురించి పాటలు రాసి జైలుకు వెళ్ళినటువంటి తొలి వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో. అలాంటి గరిమెళ్ళ సత్యనారాయణ మా కొద్దీ తెల్ల దొరతనం అంటే కుసుమ ధర్మన్న మాత్రం స్వాతంత్రం వచ్చిన తర్వాత, స్వాతంత్రం రాకముందు బ్రిటిష్ వాడిని మేము ఏ విధంగా వద్దనుకున్నాము, వచ్చిన తర్వాత మా మీద పెత్తందారులుగా ఉన్నటువంటి వారు ఈ నల్లదొరల్లోనే, ఈ భారతీయుల్లోనే ఉన్నారని మా కొద్దీ నల్లదొరతనం అనేటువంటి రచన చేశారు. కాబట్టి ఇది సత్యమే, అంటే కుసుమ ధర్మన్న గురించి సరైనదే. వీరికి సంస్కృతం, ఆంధ్రం, ఆంగ్లం, హిందీ భాషల్లో ప్రావీణ్యం కలదు. కుసుమ ధర్మన్న రాసినటువంటి పాఠంలో మనకి కవి పరిచయంలో రెండవ వాక్యంలోనే ఉంటుంది. ఈయనకి ఆయా భాషల్లో అక్కడ ప్రస్తావిస్తాడనమాట. సంస్కృతము, ఆంధ్రము, ఆంగ్లము మరియు హిందీ భాషల్లో ప్రావీణ్యం కలదు అని ఇస్తాడు. ఇది సరైనటువంటిది. మేలు కొలుపు పాఠం పేరు, ఆరవ తరగతి, ఐదే ఐదు పద్యాలు ఉంటాయి. చాలా చక్కటి పద్యాలు, భరతమాతను వర్ణిస్తూ చెప్పినటువంటి ఒక పద్యము. తన జాతిని స్వాతంత్రోద్యమం వైపు మళ్లించేటువంటి కొన్ని పద్యాలు. వీరు హరిజన శతకం రచించారు. ఇది కూడా సరైనదే. హరిజన శతకాన్ని రచించినటువంటి కవి కుసుమ ధర్మన్న. వీరు దీనబంధు శతకం రాశారు. ఇది సరికానిటువంటిది అనమాట, అసత్యం ఇది. కాబట్టి ఒకటోది తప్పు. దీనబంధు శతకాన్ని ఎవరు రాశారు? ఎస్టి జ్ఞానానంద కవి, సుగాలి తిమోతి జ్ఞానానంద కవి రచించినటువంటి శతకం దీనబంధు శతకం. కాబట్టి దీనబంధు శతకం కాకుండా మిగిలిన మూడు సరైనటువంటి ప్రవచనాలు.
క్రింది వానిలో భవమోహ పాస్ పాశములు, క్రింది వానిలో భవమోహ పాశములు అనే సమాస పదానికి సంబంధం లేనిది ఏమిటి అని అడుగుతున్నాడు. సంబంధం లేనిది ఈ ఇది ఒక సమాస పదం అన్నమాట. భవమోహ పాశములు అనేటువంటి సమాస పదానికి సంబంధం లేనిది బాధ, పుట్టుక, వలపు, త్రాడు. అంటే ఈ పదానికి సంబంధం లేనటువంటిది ఏది? ఆ సమాస పదానికి, ఆ సమాస పదంలో ఏమేమి పదాలు ఉన్నాయో తెలిస్తే, ఆ పదాలకు అర్థాలు ఏమిటో తెలిస్తే దానికి సంబంధం లేని పదం ఏమిటనేది తెలుస్తుంది. భవము, మోహము మరియు పాశము, బహుద్వంద్వం అన్నమాట. భవము, మోహము, పాశము. భవము అంటే ఏమిటి? భవము అంటే పుట్టడం అని అర్థం, పుట్టుక. భవం అంటే పుట్టుక. మనకి ప్రకృతి వికృతులు వీడియో చేసినప్పుడు నేను చెప్పాను, తత్సమాలు తద్భవాలు. తద్భవము సంస్కృత పదం నుంచి పుట్టినటువంటివి తద్భవము. భవము అంటే పుట్టుక అని అర్థం. కాబట్టి భవం అనే పదం ఉంది, పుట్టుక. ఏమన్నాడు? లేనిది, సంబంధం లేనిది అడిగాడు. మోహము, మోహం అంటే వలపు, వ్యామోహం అంటారు కదా, కోరిక, ఇష్టం, ఆశ, ఇలాంటి అన్నీ కూడా సమానార్థక పదాలే. వలపు, మోహం అంటే వలపు. పాశము, యమధర్మరాజు చేతిలో ఉండేటువంటి పాశం, యమపాశం అంటారు. పాశం అంటే త్రాడు అని అర్థం. కాబట్టి ఈ మూడు పదాలు సరైనవే. ఇంతకే సంబంధం లేని పదం ఏంటంటే ఇదిగోండి బాధ, ఇది జవాబు, సంబంధం లేనిది. భవమోహ పాశములు, జవాబు ఒకటి, బాధ. మూడో ప్రశ్న, భాస్కరుడు అను పదమునకు వ్యుత్పత్తి అర్థము, వ్యుత్పత్తి ఏమిటని అడుగుతున్నాడు. ఆకాశమునకు మణివంటివాడు, సంచరించువాడు, కాంతిని కలుగజేయువాడు, గ్రహములకు ప్రభువు. సంచరించువాడు కాదని మనకు అర్థమవుతుంది. ఆకాశమునకు మణివంటివాడు, మనకు సహజంగా వ్యుత్పత్తి అర్థాలు వీడియో చేశాను, ఇవి తెలియకపోతే ఖచ్చితంగా ఇది అనుకుంటాం. ఆకాశమునకు అంటే ఆకాశం మొత్తానికి మణి వంటి వాడు కదా సూర్యుడు, ఇదే వ్యుత్పత్తి అని అనుకుంటాం. కాదు. గ్రహములకు ప్రభువు, గ్రహాలన్నీ దాని చుట్టూనే తిరుగుతాయి కాబట్టి గ్రహములకు ప్రభువా కాదు. కాంతిని కలుగజేయువాడు, ఇది సరైనటువంటి జవాబు. భాస్కరుడు కాంతిని కలుగజేయువాడు. సూర్యుడు పదానికి నానార్థాలు ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నాం. సూర్యుడు అనే పదానికి నానార్థాలు ఏమిటి? సూర్యుడు అనే పదానికి ఏది? మిత్రుడనే పదానికి నానార్థాల్లో ఒకటి స్నేహితుడు వస్తుంది, రెండు సూర్యుడు వస్తుంది. ఇక్కడ భాస్కరుడు అన్న సూర్యుడే, భాస్కరుడు, రవి, భానుడు కదా, ఈ పదాలన్నీ కూడా పర్యాయ పదాలే. దీనికి వ్యుత్పత్తి, సరైన వ్యుత్పత్తి ఏంటంటే కాంతిని కలుగజేయువాడు రవి లేదా సూర్యుడు. నాలుగు, తీరం పదానికి వికృతి పదం ఏమిటి? మనం ప్రకృతి వికృతుల్లో చెప్పుకున్నాం, చాలా పాఠ్యపుస్తకాలు అన్నిటిలో ఉన్న వాటిని వేరు చేసి రాశాను. తీరం అనే దానికి వికృతి పదం ఏంటి? తీరు, తెన్ను, దవ్వు, దరి. ఇంతగా తీరం అంటే మనకు ఈ మనకు అర్థం తెలిసి ఉండాలి. ఇప్పుడు తీరు అంటే ఏంది? విధానం అని అర్థం. తీరము అనే దానికి తీరు. ప్రకృతి వికృతుల్లో రెండిటికి అర్థం ఒకటే అయి ఉంటుంది. తీరము అంటే ఒడ్డు అని అర్థం. సముద్ర తీరం అంటే ఏంది? సముద్రం ఒడ్డు అని. తీరు కాదు, విధానం కాదు. తెన్ను కాదు, తీరు తెన్నులు అంటాం, రెండు వేరు వేరు అన్నమాట. దవ్వు కాదు, దూరం అనేదానికి దూరం ప్రకృతి అయితే దవ్వు వికృతి, అది కాదు. దీనికి జవాబు దరి. తీరం అంటే దరి, సముద్ర తీరం అంటే సముద్రం దరి, ఒడ్డు అని అర్థం. కాబట్టి తీరం అనే దానికి దరి వికృతి పదం. ఐదు, పులిని చూచి నక్క వాత పెట్టుకొన్నట్లు ఈ వాక్యంలో గల న్యాయమును గుర్తించండి అన్నాడు. పులిని చూచి నక్క వాత పెట్టుకొన్నట్లు అనేటువంటి ఈ వాక్యంలో గల న్యాయమేమిటి అన్నాడు. జాతీయాలు న్యాయాలని ఎనిమిదవ తరగతిలో భువన విజయం అని ఒక ఒక నాటకం ఉంది. సివి సుబ్బన్న అలాగనే విశ్వనాథ్ గారు రాసినటువంటి నాటకం అన్నమాట. శ్రీకృష్ణదేవరాయల ఆస్థానానికి ఉన్నటువంటి ఆ సభా మండపానికి భువన విజయం అని పేరు కదా, భువన విజయం అనే పేరుతోనే పాఠం ఉంది. సివి సుబ్బన్న మనకి గత వీడియోల్లో కూడా వచ్చింది. సరస్వతి పుత్ర బిరుదులను కవులిచ్చి జతపరచమనే దాంట్లో వచ్చింది సరస్వతి పుత్ర, అక్కడదే అనమాట. ఆ పాఠం వెనక వైపున ఒక పెద్ద పట్టిక కొట్టి ఇరవై జాతీయాలు ఇరవై న్యాయాలు ఇచ్చాడు. అది నేను ప్రత్యేకంగా వీడియో చేసేటప్పుడు కూడా చెప్పాను, దీని నుంచి ఖచ్చితంగా ప్రశ్నలు వస్తాయని. డిఎస్సిలో వచ్చినాయి, దీనికి ముందు జరిగిన టెట్లో కూడా అనేక ప్రశ్నలు వచ్చినాయి. సరే, ఒకసారి చూద్దాం. పులిని చూచి నక్క వాత పెట్టుకున్నట్లు అనేటువంటి జాతీయానికి సరైనటువంటి న్యాయం, ఏ న్యాయాన్ని అనుసరించినది అని అర్థం అన్నమాట ఇక్కడ. చిత్రికాంగ జంబూక న్యాయం, చురిక కూష్మాండ న్యాయం, ఉలూఖల మండ న్యాయం, గార్ధబ చందన న్యాయం. మనకి ఈ జాతీయాలు న్యాయాలు తెలిసేటప్పుడు అక్కడ ఉన్నటువంటి పదం, ఆ న్యాయం న్యాయాలకు సంబంధించినటువంటి ఆ పదం తెలిస్తే చాలు, ఆ పదానికి అర్థం తెలిస్తే చాలా తేలిగ్గా గుర్తుపట్టవచ్చు. ఆ పదాలకు అర్థం తెలియకపోతే మాత్రం మనం ఎంత ఆలోచించినా దానికి జవాబును గుర్తించలేము. ఉదాహరణ, చిత్రికాంగ మామూలుగా అయితే చిత్రకాయ అని ఇచ్చాడు ఎనిమిదో తరగతి పాఠ్యపుస్తకంలో. చిత్రకాయ జంబూక న్యాయం అని ఇచ్చాడు. చిత్రకాయం, కాయం అంటే శరీరం, చిత్రమైన శరీరము కలిగినటువంటిది పులి అనమాట. సారలు సారల శరీరంతో ఉంటుంది కదా, కాబట్టి చిత్రకాయం అంటే పులి అని అర్థం. ఇక్కడేమో చిత్రకాంగ అని ఇచ్చాడు. చిత్రకా అంగ, అంగం అంటే అవయవాలు అని అర్థం. సరే, జంబూక అంటే నక్క అని అర్థం. మనకి ఇక్కడే తెలిసిపోతుంది కదా, చిత్రిక అంటే పులి అని, జంబూకం అంటే నక్క అని. కాబట్టి పులిని చూచి నక్క వాత పెట్టుకున్నట్లు అనేటువంటి జాతీయాన్ని ఏ న్యాయం ప్రకారం అంటే ఇదిగో చిత్రికాంగ జంబూక న్యాయం అనేటువంటిది. కాబట్టి జవాబు ఇదే. ఇంకొకసారి మిగిలిన వాటిని కూడా ఒకసారి పరిశీలిద్దాం. చూరిక కూష్మాండ న్యాయం. చూరిక కూష్మాండ న్యాయం అంటే చూరిక అంటే పదునైంది, కత్తి అన్నమాట. చూరిక అంటే కత్తి అని అర్థం. కూష్మాండం అంటే, కూష్మాండం అంటే గుమ్మడికాయ. మనకి ఈ పదాలు తెలిస్తే చాలండి. గుమ్మడికాయ. చూరిక కూష్మాండ న్యాయం. చూరిక అంటేనేమో కత్తి, కూష్మాండం అప్పుడప్పుడు అంటుంటారు కదా, కొడితే కూష్మాండం బద్దలైపోవాలి. బద్దలైపోయేది ఏమిటి? కూష్మాండం ఏమిటి? గుమ్మడికాయ పగలగొట్టినట్టు. గుమ్మడికాయ ఎట్లయితే విసిరేస్తే పగిలిపోతుందో అట్లా నీకు కూడా దెబ్బలు పడతాయి అనడం ఉద్దేశం అన్నమాట. చూరిక కూష్మాండ న్యాయం, దీన్ని అనుసరించినటువంటి జాతీయం ఏమిటి? కుండంత కుండ కుండంత గుమ్మడికాయ కూడా కత్తికి లోకువే. ఇది జాతీయం. ఆ జాతీయాన్ని అనుసరించినటువంటి న్యాయం అన్నమాట ఇది. ఉలూఖల మండ న్యాయం. ఉలూఖల మండ న్యాయం. ఉలూఖల, ఉలూఖము అంటే రోలు. మండ న్యాయం, మండ అంటే ఇక్కడ మధ్యలు అని అర్థం. మధ్యలు, ఉలూఖ మధ్యల న్యాయం అట్లా అనాలి మామూలుగా అయితే. పాఠ్యపుస్తకంలో ఇచ్చింది కాస్త మార్పుకి ఇచ్చాడు ఇక్కడ. ఉలూఖల మద్దల న్యాయం, ఉలూఖల మండ న్యాయం అంటే రోలు. దీన్ని అనుసరించిన జాతీయం ఏంది? రోలు పోయి మధ్యలకు మొరపెట్టుకున్నట్లు అనేటువంటిది. గార్ధప చందన న్యాయం. గార్ధపం అంటే గాడిద, మనకు తెలిసినటువంటిదే. చందనం అంటే సుగంధం అనమాట, గంధం అని అర్థం. గార్ధబ చందన న్యాయం. ఈ న్యాయాన్ని అనుసరించి ఏర్పడినటువంటి జాతీయం ఏమిటి? గార్ధబం అంటే గాడిద కదా, గాడిదకేం తెలుసు గంధం వాసన, అది ఆ జాతీయాన్ని సంబంధించినటువంటి న్యాయం ఇది. ఇవి న్యాయాలు, జాతీయాలు, న్యాయాలు అనేటువంటిది ఆ ఇరవై గమనించండి. రాబోయే టెట్లో కానీ డిఎస్సిలో కానీ ప్రాముఖ్యమైనదే. ఏదేమైనా జవాబు వచ్చేసరికి చిత్రకాంగ జంబూక న్యాయం అనేటువంటిది, పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లు అన్న వాక్యానికి సంబంధించిన న్యాయం.
తర్వాత ఆరో ప్రశ్న, క్రింది వాటిలో ఆమ్రేడితం కలిగినటువంటి సంధి పదం. చిట్టడివి, నట్టిల్లు, పట్టపగలు, నిట్టూర్పు. అన్నిటిలో టాగు టావొత్తు వచ్చింది. మనకి గమనించాల్సింది టాగు టావొత్తు, రెండు టాలు వస్తే ద్విరుక్త టకార సంధి అని మనం చెప్పుకున్నాం. చిరు, కురు, నడు, నిడు అనేటువంటి పదాలలోని రా డాలకు అచ్చుపరమైతే ద్విరుక్త టకారం ఆదేశంగా వస్తుందని ఇది బహుశా నాకు తెలిసి ఐదో ప్రశ్న, నాలుగో ప్రశ్న ప్రతి నేను చెప్పినటువంటి వాటిల్లో ఇంచుమించుగా అన్నిటిలో కూడా దీనికి సంబంధించినటువంటి ఈ సంధికి సంబంధించిన ఉదాహరణ వస్తూనే ఉంది. చిట్టడివి, నట్టిల్లు, పట్టపగలు, నిట్టూర్పు. ఇంతకేమంటున్నాడంటే ఆమ్రేడిత సంధికి లేదా ఆమ్రేడితం కలిగినటువంటి సంధి పదం ఏంటంటున్నాడు. ఆమ్రేడితం అంటే తెలుసు కదా, ఆహా ప్లస్ ఆహా ఆహాహా, ఓహో ప్లస్ ఓహో ఓహోహో, ఔరా ప్లస్ ఔరా ఔరౌరా. రెండోసారి వచ్చిన పదాన్ని ఆమ్రేడితం అంటారు. చిట్టడవి, చిరు ప్లస్ అడవి, చిట్టడవి, టాగు టావొత్తు. కాబట్టి ఇందులో ఆమ్రేడిత రూపం లేదు. నట్టిల్లు, నడు ప్లస్ ఇల్లు, నట్టిల్లు, నడు ప్లస్ ఇల్లు వేరు వేరు అనమాట. కాబట్టి ఇందులో ఆమ్రేడితం లేదు. నిట్టూర్పు, నిడు ప్లస్ ఊర్పు, నిట్టూర్పు, ఆమ్రేడితం లేదు. పట్టపగలు, పగలు ప్లస్ పగలు, పట్టపగలు, పగలు ప్లస్ పగలు రెండు ఒకే పదం. రెండోసారి వచ్చిందన్న ఆమ్రేడితం అంటారని ఎన్నోసార్లు చెప్పుకున్నాం కాబట్టి పగలు ప్లస్ పగలు పట్టపగలు, ఇది ఆమ్రేడిత ఆమ్రేడితం కలిగినటువంటి సంధి పదం. కాబట్టి జవాబు మూడు. ఏడో ప్రశ్న, ఇక్కడ కొన్ని సన్ సమాస పదాలు ఇచ్చాడు, పక్కనే సమాసం పేర్లు ఇచ్చి దాని క్రింద మళ్ళీ ఒక నాలుగు ఆప్షన్లు ఇచ్చాడు. సరైనటువంటి జతపరచడానికి సంబంధించి నేను అవి పూర్తిగా రాయలేదు, సరిపోదు కాబట్టి ఒకసారి చూద్దాం. అహర్నిశలు, మందారధామం, అక్షరం, సూక్ష్మదర్శి. అటుపక్క తృతీయ తత్పురుషం, ద్వితీయ తత్పురుషం, నంతత్పురుషం, ద్వంద్వ సమాసం ఇచ్చాడు. ఇంతకీ ద్వంద్వ సమాస పదం ఏమిటి? ద్వంద్వ సమాసం కావాలంటే జంట పదాలు ఉండాలి. తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, కూరగాయలు, అహర్నిశలు, పగలు రాత్రులు, ఇలాంటివి అన్నమాట. ఇదిగోండి ఈ పదం అదే వచ్చేసింది అనమాట ఆ పదాల్లో కలిపి. అహర్నిశలు, అహర్నిశలు, అహస్సు అంటే పగలు, రెండు పదాలు ఉన్నాయి ఇందులో గమనించండి. అహస్సు అంటే పగలు, నిశ అంటే రాత్రి, పగలు రాత్రి, పగలయును రాత్రియును. అట్లా అయితే మనకే ఇబ్బంది లేదు. అహర్నిశలు అనగానే మనం ప్రత్యేకం అనుకుంటాం. అహర్నిశలన్నా పగలు రాత్రి అన్నా ఒక్కటే. కాబట్టి అహర్నిశలు, అహస్సును నిశయును, లేదా అహస్సు మరియు నిశ ద్వంద్వ సమాసం, జంట పదం కాబట్టి.
నంతత్పురుషం గుర్తుపట్టడానికి నేను ఇంతకుముందు ఒక పద్ధతి చెప్పాను. నంతత్పురుషం సంస్కృతంలో నా అనేటువంటిది వ్యతిరేక అర్థంలో ఉపయోగిస్తారన్నమాట. నా దాన్ని తెలుగులోకి వచ్చేసరికి ఇంచుమించుగా ఆ అనేటువంటి అక్షరం వ్యతిరేక అర్థకంలో ఉపయోగిస్తారు. అధర్మం ధర్మం కానిది, అన్యాయం న్యాయం కానిది, అక్రమం క్రమం కానిది, అనుచితం ఉచితం కానిది, ఎట్లా అన్నమాట. ఆ అనేటువంటిది అక్షరం క్షరం కానిది. పదాన్ని చూసి కూడా గుర్తుపట్టవచ్చు, ఆ అనేటువంటిది వ్యతిరేకార్థకం కాబట్టి నంతత్పురుషానికి చెందినది అని. దరిదాపుగా ఈ రెండిటి ఆప్షన్ ద్వారా కూడా మనం ఇచ్చినటువంటి నాలుగిట్లు, ఎందుకంటే నాలుగు తెలియకపోయినా ఒక రెండు ఖచ్చితంగా తెలిస్తే వాటిని బట్టి కూడా మనం సరైన జవాబు ఏదై ఉంటుందో మిగిలింది ఊహించవచ్చు. కానీ నేను గమనించాను ఈ రెండు కరెక్ట్గానే ఉన్నాయి. ఏది ఒక రెండు ఆప్షన్లకి సరిగానే ఉన్నాయి కాబట్టి మూడోది తెలిస్తే కానీ రాయలేము. అంటే చెప్తున్నా, కొన్నిసార్లు అట్లా కూడా అదృష్టం సరిగా ఉండకపోవచ్చు అనేదానికి ఉదాహరణ. సరే, సూక్ష్మదర్శి, సూక్ష్మదర్శి సూక్ష్మమును దర్శించునది. అది సూక్ష్మమును నిన్ నున్ లన్ కూర్చి గురించి ద్వితీయ తత్పురుషం కాబట్టి ఇది ద్వితీయ తత్పురుషం. మందార దామం, మందార దామం అంటే దండ అనమాట. మందార పువ్వులతో దండ అని అర్థం. మందారములతో దామం, తో చే తో కాబట్టి చేతం చేన్ తో తోడంతో తృతీయ తత్పురుషం కాబట్టి అది సరైనటువంటిది. ఎక్కువగా ఎలాగనే అడిగాడండి, ప్రశ్న విధానం మారుతూ ఉంది. అందులోనూ డిఎస్సి అంటే ఇంకాస్త భిన్నంగా మారుతూ ఉంటుంది. సహజంగా ఒక పదం ఇచ్చి మందారధామం అనేటువంటిది క్రింది వానిలో ఏ సమాసానికి చెందిందని నాలుగు ఆప్షన్లు ఇవ్వాలి. కానీ మార్ మార్పు చెందింది. ఇటుపక్క నాలుగు అటుపక్క నాలుగు ఇచ్చాడంటే ఒక ప్రశ్న నాలుగు ప్రశ్నలతో సమానం. పోనీ ఏమన్నా ఒక్కటి సరి అయితే కరెక్ట్గా దాన్ని బట్టి జవాబు గుర్తించవచ్చు అంటే రెండు కలిసినా కానీ ఆప్షను వేరుగానే ఉంది. అంటే రెండు సరైనవని మనకు తెలుసు, ఆ రెండు కూడా రెండు ఆప్షన్లో సరిగానే ఉన్నాయి. అట్లా ఎక్కువగా శ్రమ పడవలసి వస్తుంది. ఎనిమిది, సీత ముఖం చంద్రబింబమా అన్నట్లున్నది. ఈ వాక్యంలో గల అలంకారాన్ని గుర్తించండి అని ప్రశ్న పూర్తిగా కూడా రాయల కొన్ని ప్రశ్నలు నేను. ఉపమాలంకారం, రూపకాలంకారం, అతిశయోక్తి అలంకారం, ఉత్ప్రేక్ష అలంకారం. సీతముఖం చంద్రబింబమా అన్నట్లుగా ఉంది. ఒకటే ముద్దు గుర్తు. అలంకారాలని ఇప్పుడు ఒక నాలుగు వీడియోలు చేసి ఉంటాను, తరచుగా చెబుతూనే ఉన్నాను. అన్నట్లు అనేటువంటి పదం వస్తే అన్నట్లు అనే పదం వస్తే అది ఉత్ప్రేక్ష అలంకారానికి చెందినది. ఉత్ప్రేక్ష ఊహ అన్నమాట. అన్నట్లు అంటే ఇమాజినేషన్ అన్నమాట, ఊహ. కాబట్టి ఉత్ప్రేక్షం అన్నా ఊహ అన్నా ఒకటే అర్థం. దీనికి జవాబు నాలుగు, ఉత్ప్రేక్షం అన్నమాట. ఆ వచ్చుచున్న ఏనుగు నడయాడు కొండయా అన్నట్లు ఉన్నది. అన్నట్లు వస్తే ఇంకట్లే, ఏదది? ఉత్ప్రేక్ష అలంకారం. ఏమో అని వచ్చినా కూడా ఉత్ప్రేక్ష అలంకారమే. ఏమో ఊహ అన్నమాట. మా ఇంటి ముందు ఉన్నటువంటి కుక్కను చూసి సింహమేమో అని భయపడ్డాను, ఉత్ప్రేక్ష అలంకారం. పక్కనే ఉన్న తాడును చూసి పామేమో అని భయపడ్డాను, ఉత్ప్రేక్ష అలంకారం. కాబట్టి ఏమో అన్న అన్నట్లు అన్న ఉత్ప్రేక్ష అలంకారమే. ఒకసారి చూడండి, మనకి సహజంగా ఏం జరిగిందంటే ఇక్కడ సీతముఖం చంద్రబింబం చంద్రబింబమా అన్నట్లు అనగా సీతముఖం అనగా వెంటనే మనకి ఆమె ముఖం చంద్రబింబం వలె అందంగా ఉంది. ఇది రూప ఉపమాలంకారం మనకి ఎన్నోసార్లు వచ్చింది. ఆమె ముఖం ఆమె ముఖం, చివరికి సీతముఖం అన్నాడు, సీతముఖం చంద్రబింబమా అన్నట్లుగా ఉంది. సహజంగా ఉపమాలంకారానికి రూపకాలంకారానికి ఉత్ప్రేక్ష అలంకారానికి చాలా దగ్గర సంబంధం ఉంది. ఉదాహరణకి ఈ ఉదాహరణ తీసుకొని చెబుతాను చూడండి. సీత ముఖము చంద్రబింబం వలె అందంగా ఉన్నది, ఉపమాలంకారం. ఎందుకని వలె వచ్చింది? పోలుస్తున్నాడు, చంద్రబింబం వలె పోలిక అన్నమాట. కాబట్టి ఉపమాలంకారం. ఉపమేయాన్ని ఉపమానంతో పోల్చి చెబితే ఉపమాలంకారం. సీత ముఖము చంద్రబింబమా అన్నట్లు ఉంది, ఇచ్చిన ప్రశ్నే ఉత్ప్రేక్ష అలంకారం. సీత ముఖము చంద్రబింబమే, నో డౌట్, దాంట్లో ఎలాంటి సందేహం లేదు, రెండు ఒకటే అని అభేదం చెబితే అది రూపకాలంకారం. సీతముఖం చంద్రబింబం వలె ఉంది ఉపమ, సీతముఖం చంద్రబింబమా అన్నట్లుగా ఉంది ఉత్ప్రేక్షం. సీతముఖం చంద్రబింబమే ఫిక్స్ అనమాట, అది రూపకం. అతిశయోక్తి అంటే ఉన్నదానికంటే ఎక్కువ చేసి చెబితే అతిశయోక్తి. సరే, తొమ్మిదో ప్రశ్న, మంచి బాలుడు పాఠంలోని ఇతివృత్తం. మంచి బాలుడు పాఠంలోని ఇతివృత్తం ఏమిటి అని అడుగుతున్నాడు. మనకి గతంలో కూడా చెప్పుకున్నాం. అంటే పాఠ్యపుస్తకాలు వివరించలేదులే, కానీ అవకాశం ఉంటే నేను మూడు నుంచి ఐదు వరకు ఉన్నటువంటి ప్రతి పాఠం, ఆ పాఠం వెనకాల ఉన్నటువంటి భాషాంశాలన్నింటినీ ఒక్కొక్క పాఠం ఒక్కొక్క పుస్తకం ఒక్కొక్క వీడియోలోనే వచ్చేటట్లుగా వివరించడానికి ప్రయత్నం చేస్తాను ఈ దసరా సెలవులు అయిపోయిన తరువాత. మంచి బాలుడు పాఠంలోని ఇతివృత్తం ఏమిటి? మంచి బాలుడు అనగా మాకు ఒకటి గుర్తు రావాలి. వర్షంలో తడుస్తున్నటువంటి వృద్ధురాల్ని పాఠశాలకు వెళుతున్నటువంటి ఒక విద్యార్థి చలికి వణుకుతూ ఉంటే ఆమెను నడవలేని స్థితిలో ఉంటే ఆమెను వారి ఇంటి దగ్గరకు తీసుకెళ్ళి విడిచిపెట్టి వస్తాడు. అది దాంట్లోని సన్నివేశం. ఏమై ఉంటుంది ఆ ఇతివృత్తం? దేనికి సంబంధించింది అయి ఉంటుంది? అందులో దేశభక్తి ఉందా? కాదు. కుటుంబ విలువల? కాదు. కష్టజీవుల శ్రమ? కాదు. సహానుభూతి. సహానుభూతి తాను కూడా సహాయపడదలిచి ముందుకు కొనసాగుతాడు అనమాట ఆ పనిలో. కాబట్టి సహానుభూతి అనేటువంటిది ఇతివృత్తంగా కలిగింది. కుటుంబ విలువలకు సంబంధించిన కొన్ని పాఠాలు ఉన్నాయి, దేశభక్తికి సంబంధించిన అనేక పాఠాలు ఉన్నాయి. కష్టజీవుల శ్రమ అనేటువంటిది ఎనిమిదో తరగతిలో పాఠం పేరు సందేశం, గుర్రం జాషువా గారిది. సరే, కాబట్టి సహానుభూతి దానికి సరైన జవాబు. పది. అతడు పది ఇడ్లీలు తినగలడు. ఈ వాక్యం విద్యార్థక వాక్యం, సామర్థ్యార్థక వాక్యం, ఆశీరార్థక వాక్యం, హేతువర్ధక వాక్యం. అతడు పది ఇడ్లీలు తినగలడు. గలడు ముద్దు గుర్తు, గలడు అంటే వాడు చేయగలడు అనమాట. వాడి టాలెంట్ అది, వాడి యొక్క సామర్థ్యాన్ని తెలియజేసేటువంటి వాక్యం అనమాట. కాబట్టి సామర్థ్యార్థక వాక్యం. అతడు పది ఇడ్లీలు తినగలడు, సామర్థ్యం. అతడు చెట్టు గబగబా ఎక్కగలడు, టాలెంటే కదా, సామర్థ్యం. కంప్యూటరు వేగంగా నొక్కగలడు, సామర్థ్యం. ఆమె వంట రుచిగా చేయగలదు, గలడు గలది. ఇవి సామర్థ్యార్థక వాక్యాలు. విద్యార్థక వాక్యం అంటే ఏమిటి? విధిగా చేయవలసినటువంటి దాన్ని తెలియజేసేటువంటిది. అక్క చెప్పేది విను, ఆర్డర్. కాబట్టి అది విద్యార్థక వాక్యం. నువ్వు నిలబడు, విద్యార్థక వాక్యం. ఎడం చేతి పక్కన నడవండి, అది విద్యార్థక వాక్యం. ఆశీర్వార్థక వాక్యం, మీకు శుభం కలుగుగాక, దీర్ఘాయుష్మాన్ భవ, నూరేళ్లు వర్ధులుగాక, పిల్లలు కలుగుదురుగాక, ఉద్యోగం అతి త్వరలో వచ్చునుగాక, ఆశీర్వార్థక వాక్యం అన్నమాట ఇవి. హేతువర్ధకం అంటే హేతు అంటే కారణం, అంటే ఒక పని జరగటానికి కారణం కూడా అక్కడే ఉంటే దాన్ని హేతువర్ధక వాక్యం అంటారు. బాగా చదివి మంచి మార్కులు పొందాడు, మంచి మార్కులు పొందడానికి కారణం కూడా అక్కడే ఉంటుంది. వర్షాలు కురిస్తే పంటలు పండుతాయి, పంటలు ఎప్పుడు పండుతాయి? వర్షాలు కురిస్తే, కారణం కూడా ఉంటుంది. అలాంటివి హేతువర్ధక వాక్యాలకు సంబంధించి. సరే, ఇది సామర్థ్యార్థక వాక్యం. పదకొండు, చివరి ప్రశ్న. చదివిన అంశాల్లోని కీలకాంశాలు గుర్తించడం, చదివిన అంశాల్లోని కీలక అంశాలు గుర్తించడం, రాయడం అనేటువంటివి ఏ విద్యా ప్రమాణానికి సంబంధించినవి? అది ప్రశ్న, పూర్తి ప్రశ్న. విద్యా ప్రమాణాలు అనేటువంటి టాపిక్ మీద ప్రతి సెషన్లో ఒక ప్రశ్న ఉంది, ప్రతి సెషన్లో. కాబట్టి అంత ప్రాముఖ్యమైంది. నేను కాస్త సమయం చూసుకొని ప్రత్యేకంగా ఆ టాపిక్ని వివరిస్తాను. చదివిన అంశాల్లోని కీలక అంశాలను గుర్తించడం. చదివిన అంటే చదివిన అంశాలు ఉన్నాయి, ఒక పాఠం చదివాడు, ఆ పాఠంలో తాను చదివినటువంటి దానిలో కీలకమైనటువంటి ముఖ్యమైన ఇంపార్టెంట్ అంశాలు, కీలక అంశాలను గుర్తించగలగడం.
మరియు వాటిని రాయటం. అంటే చదివిన దాంట్లో నుంచి ముఖ్యమైనది ఏదో గుర్తించటం, వాటిని రాయటం. దానికి క్రియేటివిటీ కావాలా? అవసరం లేదు. దానికి సృజనాత్మకత అవసరం లేదు. అదేమన్నా అర్థాలు, నానార్థాలు, పర్యాయ పదాలు అనేటువంటి దానికి చెందిందా? పదజాలానికి చెందిందా? కాదు. అదేమైనా తాను నేర్చుకున్న అంశాల్లో ముఖ్యమైన వాటిని గుర్తించి రాయటం అనేటువంటిది అభినందించడం లాంటిదా? ఎవరినన్నా ప్రశంస కాదు. అది అవగాహన ప్రతిస్పందన. తాను చదివిన దాని పట్ల తనకు అవగాహన కలిగితే ప్రతిస్పందనగా తాను రాయగలడు. కాబట్టి అవగాహన ప్రతిస్పందన అనేటువంటి దానికి సంబంధించినటువంటిది కీలకాంశాలను, తాను చదివిన కీలకాంశాలను గుర్తించడం, రాయడం అనేటువంటిది అవగాహన ప్రతిస్పందన అనే దానికి చెందిన విద్యా ప్రమాణాలు. ఇది కొన్ని ప్రశ్నలు. తరువాత వీడియోలో మరికొన్ని ప్రశ్నలతో విశ్లేషణాత్మకంగా వివరించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ధన్యవాదాలు.